కామారెడ్డి పురపాలక సంఘం chairperson, vice chairperson, ward councillors, co option members పదవి విరమణ సన్మాన మహోత్సవము హోటల్ పర్ణిక ప్యాలెస్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ హాజరై మాట్లాడారు. Chairman, vice chairman, councillors, co option members అందరూ చాలా మంచిగా పనిచేయడం జరిగిందని, మీ వార్డులలో మంచిగా పనిచేసిన వారిని ప్రజలే మళ్లీ తిరిగి గెలిపించుకుంటారని, మీకు ఎల్లవెల్లలా నా యొక్క ఆశీర్వాదం ఉంటుందని తెలిపారు.
మున్సిపల్ చైర్పర్సన్ గా కావడానికి ముఖ్య కారణం ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ అన్నారు. షబీర్ అలీ గారి యొక్క ఆశీర్వాదం మా పైన ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ప్రజాపాలన కూడా విజయవంతం చేయడం జరిగిందని తెలిపారు. పదవి విరమణ పొందిన వారందరికీ షబీర్ అలీ చేతుల మీదుగా సన్మానించి వారికి మెమోంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కైలాష్ శ్రీనివాసరావు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ మద్ది చంద్రకాంత్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ స్పందన, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ఒకటో వార్డు గత ఫ్లోర్ లీడర్స్ ఈయన లేడు కదా. గారిని వేదికపైకి రావాల్సింది ఆహ్వానం పలుకుతూ మిర్జా హఫీజ్ బేగ్ గారిని గడ్డమీది రామమహేష్ గారు దయచేసి రావాల్సింది ఆహ్వానం. నెక్స్ట్ కోటల రాజు గారు నాలుగవ వార్డు నుండి రెడీ ఉండండి సార్. ఏడవ వార్డు ముఖ్య రాజు నాయక్ గారు, తొమ్మిది పరిగె సుగుణ బాలరాజు గారు, తొందరగా ప్లీజ్. నిట్టు కృష్ణమోహన్ రావు గారు లేరు లేరు వారు పదిహేడవ వార్డు నుండి అవధూత నరేందర్ గారు, చింతల రాజేందర్ గౌడ్ గారు, చాట్ల వంశీకృష్ణ సభ సుల్తానా సలీం గారు రండి మేడం. ఇరవై ఒకటి తాటి లావణ్య ప్రసాద్ గారు, ఇరవై రెండు జహారా బేగం గారు, మేడం రెడీ ఉండండి.
సలీమా.
చైర్పర్సన్ ఇరవై రెండు జహీరా బేగం గారు, ఇల్లందుల లతా వేణు గారు, ఇరవై ఐదు కారంగుల అంజల్ రెడ్డి గారు, అంజల్ రెడ్డి గారు పిలిచారు. ఇరవై ఐదు కారంగుల అంజల్, ఇరవై తొమ్మిది ఆస్మా అమ్రే నంజల్ గారు,
అంజద్ భాయ్.
ప్రసన్న కుమార్ ముప్పై రెండవ వార్డు. ము- ముప్పై ఐదు పోలీసు కృష్ణాజీరావు గారు. ముప్పై ఏడు పాత శివకృష్ణమూర్తి గారు. శ్రీకాంత్ గారు. గణేష్ గారు. ప్రవీణ్ గారు. నలభై నాలుగు ఉప్పర్ అపర్ణ ఆనంద్ గారు. నలభై ఐదు పిట్ల వేణుగోపాల్ గారు. అన్వర్ అహ్మద్ గారు. అయిపోయింది అయిపోయింది. నలభై తొమ్మిది మెహరోజ్ మెహర్ షేర్ గారు. కోఆప్షన్ మెంబర్స్ ఇది. ఆ, జమీలుద్దీన్ జమీలుద్దీన్ గారు మొహమ్మద్.
గాంధీ స్టేడియం కట్టించేసి ముప్పై సంవత్సరాల కింద. ఆ, ఇంక జిల్లా అయితే ఇప్పుడు వచ్చింది. ఇట్లే స్టేడియంస్ నిజామాబాద్ స్టిల్ ఈ స్టేడియం లేదు, అది పాత జిల్లా హెడ్ క్వార్టర్. కానీ మనం ఇంత మంచి స్టేడియం కట్టించేసినాం. ఆ స్టేడియంకు డెవలప్ కావాలా? ఆ స్టేడియంకు మళ్ళా మీ ఈ ఫండ్ అది ఈ ఫండ్లో ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. దానికి ఇండోర్ స్టేడియము, మరి డే అండ్ లే లైట్స్ ఇంకా ఉంది, ఇంకా ఫర్దర్గా కూడా చేస్తాం. కామారెడ్డి ఇప్పుడు సిరిసిల్ల నిన్న మొన్న, సిద్దిపేట నిన్న మొన్న, సిరిసిల్ల సిద్దిపేట వాళ్ళు ఎంతో డెవలప్ చేసి వెనకబడిపోయింది. దానికి మళ్ళీ స్పీడప్ చేద్దాం. ఇంట్లో కానీ అశోక్ నగర్ కాలనీలో కానీ, లేకుంటే ఇక్కడ మన కల్కిబాబా కాలనీ ఇక్కడ సైడ్ అందరూ సార్ ఇక్కడ నీళ్ళే లేదు సమస్య ఇంకా ఇరవై సంవత్సరాలకు ఉండాలి అని కూడా నేను అనుకుంటున్నాను.
కొంచెం క్లమ్జీనెస్ గా అయిండొచ్చు, కొంతమందికి డిస్టర్బెన్సెస్ అయిండొచ్చు, కానీ ఎవరిపైన కూడా ఎటువంటి కోపం అనేది లేదు. వీళ్ళకి పని చేయొద్దు అనేది లేదు. ఎవ్వరు కూడా మనసులో ఏమి కూడా పెట్టుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ డిస్టర్బెన్సెస్ వల్లనే కొన్ని వర్క్స్ చేయలేకపోయినాం, కానీ ఖచ్చితంగా నేను మీ చెల్లెగా చెప్తున్నా, ఎవ్వరి పైన కూడా నాకు ఏమి కూడా లేదు. అందరు మనోళ్ళే, అందరు మనవాళ్ళే, ఎవ్వరు కూడా ఏం అనుకోదని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మాకు సహకరించినా కూడా ఇక్కడ గోపాల్ రెడ్డి సార్ ఉన్నారు, ఆర్ఐ రమేష్ రెడ్డి సార్ ఉన్నారు, డిఈ శంకర్ సార్ ఉన్నారు, వేణు సార్ ఉన్నారు. ప్రతి ఒక్కరు నుంచి సహకరించినందుకు ఫైవ్ ఇయర్స్ మీకోసం కష్టపడాలని కోరుకుంటున్నాము. అలాగే మెంబర్స్ ఉన్నారు, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ యొక్క టైం తీసుకొని ఇక్కడికి వచ్చి మా అందరికి ఆశీర్వదించినందుకు, ఆశీర్వాదం ఇచ్చినందుకు, వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే.